ఇప్పుడు అకౌంట్ లింక్ చేస్తా అంటే అకౌంట్ అయితే పన్నెండు వేలు వేసినాక లింకు చేసుకోమని పెట్టుకోమను.
ఆ.
దానికి కట్ అయితే మాకు కొన్ని బండి ఖర్చులకు కూడా కట్ అయితే అప్పుడు బండి ఫిట్నెస్లు మాకు దక్కుతాయి, ఇన్సూరెన్స్లు పోతాయి, ఈయన చలాన్లు పోతాయి.
ఉమ్.
ఆయన పన్నెండు వేలు ఇస్తా ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు.
ఆ. ఆ.
దాని గురించి మా ఆయన చేయమను, మా మాకు ఫైన్లు వేయమను.
ఉమ్.
మరి ఇప్పుడు ఒక్కొక్క ఫైన్లు రాస్తున్నారు, అడ్డగోలుగా రాస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చే బండి పార్కింగ్ హైవేలు ఆపుకున్నాం, దానికి కూడా ఫోటో కొట్టుకుంటా పోయారు ట్రాఫిక్ వాళ్ళు.
ఆ. ఆ. ఆ.
మరి దానికి కూడా ఫైన్ రాస్తారు, ఫోటో కొట్టుకొని ఫైన్.
ఊరికే పక్కకు పెట్టినా ఫోటో కొట్టారు, దాని కూడా ఫైన్ పడుతుంది.
గాలి చెకింగ్ కాడ కూడా కొట్టిర్రు.
ఆ.
అది పరిస్థితులు ఉన్నాయి. మరి కొడుతుర్రు, మరి ఇప్పటికే కొడుతుర్రు.
ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు ఇక.
అవి కట్టాలంటేనే ఎప్పుడో ఒకసారి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై రూపాయలు కట్టాలన్నారు.
ఉమ్. ఆ.
రెండు వందలు ఉంటే యాభై రూపాయలు ఫైన్ కట్టాలని పెట్టారు.
ఆ.
ఒక ఎస్పీ గారు ఎవరు వచ్చి పెట్టారు, అప్పుడు కట్టేసినాం.
ఆ. ఆ.
మళ్ళా ఇప్పుడు మళ్ళా ఉన్నాయి, అవి పొడిగిస్తూనే ఉన్నారు, మళ్ళా చేస్తూనే ఉన్నారు. కానీ అసలు స్కీమ్ రావట్లేదు, మళ్ళీ ఏం పెట్టట్లేదు.
ఆ. ఆ.
ఇక ఇప్పుడు డిస్కౌంట్ ఇచ్చినప్పుడు కట్టేసినాం.
ఆహా. ఆ. ఈ ఇప్పుడు మరి ఇప్పుడు డైరెక్ట్ కట్ అవుతుంది
ఏ డిస్కౌంట్ లేదు, ఇక ఏది లేదు, ఇక కొట్టుడు దొరికించుకున్నాడు రాసుకున్నాడు.
రాస్తున్నారు.
ఇప్పుడు చాలా కట్ అయితే మాకేం మిగులుతుంది?
ఉమ్.
ఫ్రీ బస్ వచ్చిన కాంచి అయితే ఇబ్బందే ఉంది.
ఆ.
అది మహిళలకు ఒక ఇరవై ఐదు ఏళ్ళ కాంచి ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చేసుకోమనండి, పెళ్ళైన వాళ్ళకి ఇచ్చేసుకోమనండి, ఫ్రీ బస్సు తీసేయమనండి.
ఉమ్. ఉమ్.
రోడ్ల మీద పడ్డాం, పడేది ఉంది, పడ్డం కూడా పడ్డాం.
ఆల్రెడీ పడ్డారా? ఉమ్. ఈ
ఆయన చెప్పేది ఇక సమాజానికి తెలుస్తూనే ఉంది, ప్రపంచానికి తెలుస్తూనే ఉంది.
ఉమ్.
అదేంటంటే ఫ్రీ బస్సు లేదు, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతుర్రు, ఎవరు చలానాలు వాళ్ళు కట్టుకుంటారు, ఎవరు ఫైన్లు వాళ్ళు రాసుకుంటారు. అట్లయితే ఫ్రీగానే ఉన్నాం.
ఉమ్. ఆ.
ఇప్పుడు నువ్వు కిరాయిలు లేవు, ఇట్లా ఫైన్లు పెడతావు, నీ అకౌంట్ నుంచి కట్ చేసుకుంటావు అంటే ఇది నిలువు దోపిడి అన్నట్టే ఉంది. ఏడు గంటలు ఉండి లేచినట్టే ఉంది మొత్తం తీసుకుపోయి.
అంతేనా?
ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం
అంతేనా? మళ్ళీ గెలుస్తారా గిట్ల చేస్తే?
ఇవాళ ఇక కర్మ ఇక.
అంతేనా?